guntoor జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మినీ మహానాడును ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ నేతలు, కార్యకర్తలు పార్టీ భవిష్యత్ కార్యాచరణపై లోతైన చర్చలు జరిపారు. కాగా జిల్లాలోని నియోజకవర్గాల్లో మినీ మహానాడుల పరంపర కొనసాగుతోంది. పార్టీ లక్ష్యాలు, భవిష్యత్ ప్రణాళికలపై విస్తృతంగా చర్చించి క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయటమే ఈ కార్యక్రమాల ముఖ్య ఉద్దేశమని, ఈ ఏడాది మహానాడుకు ఓ ప్రత్యేకత ఉందని నాయకులు స్పష్టం చేశారు. ఒక చీకటి రాజ్యాన్ని చూసి వెలుతురులోకి వచ్చిన తర్వాత జరుపుకోబోయే పండుగే మహానాడు అని అభివర్ణించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న మొదటి మహానాడు కావడంతో దీనికి ప్రాధాన్యత పెరిగిందని పేర్కొన్నారు. మహానాడు సందర్భంగా రాష్ట్ర ప్రగతి కోసం ఒక స్పష్టమైన అజెండాను రూపొందించుకొని ముందుకు వెళ్తున్నామని వెల్లడించారు. కార్యకర్తల సంక్షేమం, అభివృద్ధి కోసం పార్టీ అండగా ఉంటుందని ప్రతి ఒక్కరూ మహానాడుకు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
అండతో ముందుకు వెళ్తున్న మా అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క విజనరీ ఆలోచనలతో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పడుతున్న ఎన్నో రకాల ఎన్నో రకాలైన అశేష కృషిని మేమందరం కూడా మరొక్కసారి స్మరణ చేసుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల యొక్క సంక్షేమ శ్రేయస్సు కోసం ఏమేం చేయాలో ఒక అజెండాని రూపొందించుకొని ముందుకు వెళ్తూ ఉన్నాము. అయితే నియోజకవర్గ స్థాయిలో కూడా అనేక సమస్యలు ఇప్పటికే చుట్టుముట్టై ఉన్న పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా సమగ్రంత సమగ్రంగా అందరం కలిసి కుటుంబ సభ్యుల్లాగా చేయి చేయి కలిస్తేనే ఏ సమస్యకైనా పరిష్కారం వస్తుందని బలంగా నమ్మేది తెలుగుదేశం పార్టీ. అందుకోసమని ఈరోజు నాయకులము, కార్యకర్తలము అందరం కూడా ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏ విధంగా అయితే ముందుకు వెళ్ళాలో మేము మాట్లాడుకోబోతా ఉన్నాము. మరి ఎన్నో రకాలైన మనకి ఈ యొక్క ఎన్డీఏ కూటమి గెలిచినప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ ఉన్న క్రమంలో ఇంకా కొన్ని సమస్యల మీద పోరాడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నాయకులు, నాయకత్వ లక్షణాలు కూడా ఎంతో ముఖ్యమైన ఈ సందర్భంలో అవి కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. కార్యకర్తలు ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నాయి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా ఎప్పుడూ తమ కార్యకర్తల్ని విస్మరించదు. వారి అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం నిత్యం పాటుపడుతూనే ఉంటుంది. ఈరోజు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం రూప రూపకల్పన చేసి చంద్రబాబు నాయుడు గారు నిరంతరం వారి శ్రేయస్సు కోసమే ఆలోచిస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా అందులో భాగంగానే వచ్చేది బీసీలు. మరి బీసీల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు పడుతున్న కృషి, ఆయన కనబరుస్తున్న అకుంఠిత దీక్ష మనందరికీ తెలిసిందే. ఈరోజు నాలాంటి నాయకులు ఎందరో ఈ సమాజంలో ముందుకు వెళ్తున్నారు అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క దార్శనికతకి నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఈరోజు చాలా చక్కగా ఈ యొక్క మహానాడు కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటూ, అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఒక ఓపెన్ ఇన్విటేషన్ లాగా మహానాడుకి కడపలో విచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా అందరినీ కోరడం కూడా జరుగుతుంది. అండ్ మరొక అంశం, ఈరోజు పార్టీ ఆఫీస్కి మరి నా పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న మిర్చి యార్డులో లైసెన్సుల కేటాయింపు కోసం నిరంతరం నా పార్టీ ఆఫీస్కి కేటాయించవలసిందిగా కోరుతూ అనేక అభ్యర్థనలు నాకు వస్తూ ఉన్నాయి, రిప్రజెంటేషన్స్ వస్తూ ఉన్నాయి. వీటి గురించి ప్రస్తావించే ముందు గత ఐదు సంవత్సరాల్లో మిర్చి యార్డ్లో జరిగిన అవత అవకతవకలు మనందరికీ తెలిసిందే. విజిలెన్స్ వారిని ఏర్పాటు చేసుకుని మరి దాంట్లో జరిగిన కుంభకోణాలని, అవినీతిని మనం బయటపెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నాము.